హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు అమరావతిలో సి ఆర్ డి బిల్డింగ్ ప్రారంభం కాబోతుంది. పదమూడు తారీఖు మరొక పది గంటలకు పది పది పదిహేను గంటలకు పది గంటలకు సీఎం చంద్రబాబు సమక్షంలో సిఆర్డిఏ భవనం అమరావతిలో రెడీ చేశారు. అక్కడ అక్కడి నుంచే ప్రారంభించిన అమరావతి రాజధాని, మన ఆంధ్ర రాజధాని అక్కడి నుంచే ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ ఈ ప్రారంభోత్సవానికి నా చంద్రబాబు నాయుడు గారు తర్వాత చాలా మంత్రులు, మున్సిపల్ మంత్రులు కూడా వెళ్తారు. కాబట్టి అక్కడ పర్యవేక్షణలో, సీఎం చంద్రబాబు పర్యవేక్షణలో సిఆర్డిఏ బిల్డింగ్ను ఓపెన్ చేసి అక్కడి నుంచే మానిటరింగ్ చేస్తారు. అమరావతి కట్టడం కానీ, అమరావతిని నిర్మించడంలో కానీ అక్కడి నుంచే సిఆర్డిఏ భవనం ఒక ప్రత్యేకత. ఈ భవనానికి రూపు తెచ్చుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారే. అప్పుడు ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడి నుంచి విశాఖపట్నానికి తీసుకువెళ్ళాలనే ఆలోచనతో అది అక్కడ సాధ్యం కాలేకపోయింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సిఆర్డి బిల్డింగ్ని త్వరగా పూర్తి చేయాలని ఆదేశించడంతో మంత్రులు కలిపి అందరికీ విచారణ చేసిన తర్వాత, సమీక్ష చేసిన తర్వాత సిఆర్డి భవనం పూర్తయింది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అమరావతిలో పండగ వాతావరణం కనబరుస్తుంది. Thank you. Last చూసిన వారి అందరికీ ధన్యవాదాలు.